బలూచిస్తాన్లో పాక్ అరాచకానికి హద్దు లేకుండా పోయింది. రోజు రోజుకు బలూచీల కిడ్నాప్లు పెరిగిపోతున్నాయి. బలవంతపు అదృశ్యాలతో balochistan అట్టుడికిపోతోంది. తప్పిపోయిన వారి కోసం ఎదురు చూస్తున్నారు బలూచీలు. తమ బిడ్డల కోసం కన్నీరు మున్నీరవుతున్నారు. బలూచిస్తాన్లో యథేచ్ఛగా మానవ హక్కులను ఉల్లంఘిస్తోంది పాక్. అనేక చోట్ల మృతదేహాలు పేరుకుపోవడంతో ఉద్రిక్తత నెలకొంది. శవాగారాలను సందర్శించడానికి అనుమతి ఇవ్వడం లేదు పాక్ అధికారులు. క్వెటాలోని సివిల్ ఆసుపత్రి స్థానికులతో కిక్కిరిసిపోయింది. మార్చురీలో bla సభ్యుల మృతదేహాలున్నట్టు తెలుస్తోంది. పాక్లోని జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ తర్వాత balochistan పేరు మారుమోగిపోతోంది. Balochistan లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ నుండి తమ ప్రాంతానికి విముక్తి కల్పించాలని డిమాండ్ చేస్తూ హైజాక్ చేసింది. అప్పటి నుంచి బీఏఎల్పై ఉక్కుపాదం మోపుతోంది పాకిస్తాన్ ప్రభుత్వం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి పెంటపాటి పుల్లారావు గారు, ప్రముఖ విశ్లేషకులు జాయిన్ అయ్యారు. నమస్తే అండి పుల్లారావు గారు.
నమస్కారం. నమస్కారం అండి.
పుల్లారావు గారు, బలూచిస్తాన్లో అక్కడ కుటుంబాలు ఎవరైతే సిటీ హాస్పిటల్ దగ్గర చేస్తున్నటువంటి నిరసనలు చూస్తుంటే ఏమనిపిస్తోందండి? అంటే అక్కడ మార్చురీస్లో కూడా వెళ్ళడానికి నిరాకరిస్తూ అక్కడ జరుపుతున్నటువంటి నిరసనలు మెయిన్గా అసలు వాళ్ళని అడ్డుకోవడానికి రీజన్స్ ఏంటంటారు? వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి? లైక్ ల్యాక్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీ అని అనుకోవాలా, లేదంటే సెక్యూరిటీ కన్సర్న్స్తో ఆపుతున్నారు అని అనుకోవాలంటారా?
అన్ని అన్ని కన్సర్న్. మనం ఒక చిన్న విషయం మర్చిపోకూడదు. balochistan ఒక వేరే రీజన్గా బ్రిటిష్ హయాంలో బ్రిటిష్ కింద ఇరాన్తో పర్షియాతో సంబంధాలు పెట్టుకుని స్వతంత్రంగా కొన్ని రోజులు కొన్ని రోజులు బ్రిటన్కి డామినేషన్ ఇచ్చి పరిపాలించుకుంటా వచ్చిన అక్కడ ఖాన్స్ ఎప్పుడైతే మహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్లో రైజింగ్ ఫోర్స్ అవుతున్నాడని వచ్చిందో స్వతంత్రం మొదలు వీళ్ళని కూడా అక్కడికి వెళ్ళి ఆ తక్కువ జనాభా ఈవేళ balochistan ఏరియా పాకిస్తాన్ ఉన్న ఏరియాలో చూస్తే నలభై ఐదు శాతం నలభై ఐదు శాతంలో ఎంత తక్కువ జనం ఉన్నారో అంత తక్కువ జనం ఉన్నారు. ఒక కోటి జనం కూడా ఉన్నారో లేదో ఎవరు చెప్పలేకపోతున్నారు.
అంటే ప్రావిన్స్ చూస్తే ఏరియా పరంగా పెద్దది, యా పాపులేషన్ చాలా చిన్నది.
ఇంత ఇంత ఏరియాలో చాలా చిన్నది. అప్పుడు వాళ్ళు జాయిన్ అయిపోయారు, ఏదో బెదిరించి పాకిస్తాన్తో జాయిన్ అయిపోయారు. అప్పుడు నుంచి ఏం జరిగిందంటే అక్కడ ఉన్న గ్యాస్, అక్కడ ఉన్న పెట్రోల్, అక్కడ ఉన్న మినరల్స్, సముద్రం తీరు ఉన్నది పాకిస్తాన్కి, కొద్దిగా కరాచీ ఉన్నది కానీ మిగతాదంతా balochistan. సో వాళ్ళు పూర్తిగా ఎక్స్ప్లాయిట్ చేసి ఉన్న బలూచీస్ ఏ లీడర్స్ ఉంటే వాళ్ళు చంపేసి చంపేశారు, వాళ్ళు రూలర్స్ చంపేశారు, దేశం నుంచి సర్వీస్ పారిపోయారు. సో వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తారు. ఇవాళ చైనాకి పూర్తి హక్కులు ఇచ్చింది పాకిస్తాన్.
ఆ ఏరియాని డెవలప్ చేయమని. సో చైనీస్ను వ్యతిరేకిస్తున్నారు ఈ బలోచీస్ బలోచెస్. అందువల్ల అది పాకిస్తాన్కి నేను అనుకోవట్లేదు, మీడియా చెప్పినంత రెబెలియన్ అయిపోయింది అనుకోవట్లేదు. ఎందుకంటే పాకిస్తాన్ సప్రెస్ చేస్తా వస్తున్నారు. మనం భారతదేశంలో ప్రజాస్వామ్యం కాబట్టి ఇలా చేయలేం. పాకిస్తాన్ మనుషులు చంపేస్తారు, మళ్ళీ కనపడకుండా చేస్తారు, బలూచిస్తాన్లో బాంబులు వేస్తారు, ప్లేన్స్ ద్వారా విలేజెస్ని అటాక్ చేస్తారు, మనం చేయలేం. సో సప్రెస్ చేసి balochistan ఏ కారణం చేతైనా వదలం, పాకిస్తాన్ పెట్టుకుని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. సో హాస్పిటల్ ఏంటి ఏదేంటి జనాన్ని కనపడకుండా మేనేజ్ చేస్తున్నారు, ట్రాన్స్పరెన్సీకి సెక్యూరిటీ. కానీ ఇలాంటి పరిస్థితి balochistan వేరే దేశం అయిపోతుందా రెబెలియన్ అంటే ఏదో సూపర్ పవర్, అగ్ర పవర్ సపోర్ట్ చేయాలి, పూర్తిగా చేయాలి. బంగ్లాదేశ్ డెబ్బై ఒకటిలో వేరే అయిందంటే భారతదేశం సపోర్ట్ చేసింది. భారతదేశం సపోర్ట్ చేయకపోతే పాకిస్తాన్, చైనా, అమెరికా అందరూ కలిసి సప్రెస్ చేసేది. సో బలూచిస్తాన్కి ఎవరు ఓపెన్గా హెల్ప్ లేదు. పాకిస్తాన్ కంట్రోల్ చేస్తారు మిలిటరీ మెథడ్స్తో ఎన్ఫోర్స్ చేస్తారు.
అంటే పాకిస్తాన్ ఎంత కంట్రోల్ చేయాలని చూస్తోందో అంతకు మించి రేంజ్లో balochistan bla ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకాస్త రెచ్చిపోయేటువంటి ఛాన్సెస్ లేవంటారా?
ఛాన్సెస్ అంటే మీరు చూడాలి, ఒక పక్కన పాకిస్తాన్ ఉన్నది బోర్డర్, చైనా పూర్తిగా కంట్రోల్లో ఆర్మీకి వేస్తూ వస్తుంది, ఇంకో పక్కన పర్షియా ఉన్నది బోర్డర్, ఒక పక్కన ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన ఫస్ట్ నా ఏరియాస్ ఉన్నాయి ఆఫ్ఘనిస్తాన్ అని. వాళ్ళు ఎవరు డైరెక్ట్గా సపోర్ట్ చేయట్లేదు. డైరెక్ట్గా సపోర్ట్ చేస్తే balochistan వేరే అయిపోతాయి. ఇప్పుడు balochistan ఇంపార్టెన్స్ ఏంటి? ఆఫ్ఘనిస్తాన్ అనే దేశానికి సముద్రం ఎంట్రన్స్ లేదు. మీరు ఆఫ్ఘనిస్తాన్ ఏమన్నా కావాలంటే పాకిస్తాన్ ద్వారా వెళ్ళాలి, తప్పదు.
కరెక్ట్.
ఇప్పుడు అందువల్లే భారతదేశం మీరు మ్యాప్ చూస్తే ఇరాన్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్కి రూట్ వేస్తుంది, ఇరాన్ ద్వారా, జ్ఞాపకం పెట్టుకోండి. సో balochistan చాలా క్రిటికల్ ప్లేస్. balochistan ఓపెన్ కంట్రీగా అవుతే ఆఫ్ఘనిస్తాన్ అన్నీ అన్ని కంట్రోల్లోకి వచ్చేస్తుంది, ఈ అన్ని దేశాలు కంట్రోల్లోకి వచ్చేస్తాయి, మనకు ఆ యాక్సెస్లోకి వస్తాయి. సో పాకిస్తాన్ అంత ఈజీగా వదులుతారా? వదలరు. అందరూ అనుకుంటున్నారు బాగా హడావుడి అయిపోతుంది, ఏదో అయిపోతుందని, కానీ నేను అలాగ అనుకోవట్లేదు. అంత అంత తీవ్రత ఉన్నదా అంటే నాకు కనపట్లేదు.
అంటే ఓవరాల్గా చూస్తే ఈ సమస్య balochistan ప్రజల హ్యూమన్ రైట్స్ పై ఎలాంటి ఇంపాక్ట్ చూపించేటువంటి ఛాన్సెస్ ఉందంటారు?
హ్యూమన్ రైట్స్ ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరు పట్టించుకుంటారు అక్కడ? అమెరికా పట్టించుకుంటారా? ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకోవట్లేదు. హ్యూమన్ రైట్స్ అనేది అసలు లెక్కే లేదు అక్కడ balochistan. పాకిస్తాన్ ఇలాంటి ఏం రెస్పెక్ట్ చేయదు. పాకిస్తాన్ సప్రెస్ చేస్తారు. balochistan బంగ్లాదేశ్ పోతే పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చింది. దూరంగా ఉన్న దేశం ఎంతో ఖర్చు అయిపోయి పోయింది అనుకున్నారు. balochistan పోతే పాకిస్తాన్ సింక్ అయిపోతారు. అందువల్ల ఇప్పుడు చాలామంది మీడియా ఏమిటి అందరూ ఏదో భయంతో హడావుడి అయిపోతుంది balochistan లో అంటే నేను అనుకోవట్లేదు, అంత అవుతుందని నేను అనుకోవట్లేదు. చాలా కూల్గా ఉన్నది, అనుకున్నంత హడావుడి లేదు, జ్ఞాపకం పెట్టుకోండి.
అయితే ఇప్పుడు అక్కడ బీవైసీ అటువంటి సంస్థలు ఉన్నాయి కదండి పుల్లారావు గారు, అలా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి అక్కడ వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అయ్యారంటారు?
కొంతవరకు సక్సెస్ అయ్యేది. ఇదంతా ఇంటర్నేషనల్. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఒక విషయం మాట్లాడుకోవాలి, ప్రోపగండగా ఒక విషయం మాట్లాడుకోవాలి. నేను ఇందాక చెప్పిన మాట ఏంటి, balochistan కనుక పాకిస్తాన్ కంట్రోల్ నుంచి వచ్చేస్తే మొత్తం ఏషియా పాలిటిక్స్ మారిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు ఏ దేశాలు సెంట్రల్ ఏషియాలో ఉన్నాయో, Kyrgyzstan for example, Kyrgyzstan, Uzbekistan, Turkmenistan, Kazakhstan, ఈ దేశాలు ఉన్నాయో అవన్నీ పూర్వం నుంచి భారతదేశానికి సంబంధం ఉన్నది, మనకు వాళ్ళతో తగువ లేదు. కానీ వాళ్ళకి మనకి యాక్సెస్ లేదు, అది యాక్సెస్ చేయడానికి మనకి లేదు.
లేదు.
పాకిస్తాన్ ద్వారా వెళ్ళాలి, అది విశేషం. మనకి దారి లేదు, చైనా ద్వారా అయినా వెళ్ళాలి, పాకిస్తాన్ ద్వారా. balochistan బయటకు వస్తే మనకి డైరెక్ట్ యాక్సెస్ ఆఫ్ఘనిస్తాన్ వచ్చేస్తుంది. ఈ దేశాలన్నీ భారతదేశానికి యాక్సెస్. సో balochistan ఫ్యూచర్ ఏంటి? పాకిస్తాన్ కంట్రోల్లోనే ఉంటుందా? పాకిస్తాన్ వదులుతుందా? అంత తక్కువ జనం ఉన్నారు, సప్రెస్ చేస్తున్నారు చాలామందికి, కొంతమందికి లంచాలు పెట్టేస్తున్నారు, కొంతమందికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అంత సింపుల్ కాదు. మనం ఎస్ చూస్తున్నాం, ఏదో ఒక ట్రైన్ హైజాక్ చేశారు అయిపోయిందంటే అది మనకి అలా కనపడుతుంది. ఓవరాల్ పిక్చర్ ఏంటి, ఓవరాల్గా ఎంతవరకు గొడవలు జరుగుతున్నాయంటే నేను ప్రాక్టికల్గా చెప్తున్నా, అనుకున్నంత లేదు, కానీ జరుగుతున్నాయి, అటెన్షన్ వస్తుంది పాకిస్తాన్కి. కానీ ఆ స్టేజ్ రాలేదు ఏదో balochistan వల్ల పాకిస్తాన్ నుంచి వదిలిపోతుంది అని. ఎందుకంటే balochistan వదిలితే పాకిస్తాన్కి నలభై ఐదు శాతం ఏరియా పోతుంది, ఏముండదు పాకిస్తాన్లో. చాలా సెన్సిటివ్ ప్లేస్ అయిపోయింది. మరి ఫ్యూచర్ చెప్పలేం, కానీ అంత క్రిటికల్ సిచ్యువేషన్ ఇంకా రాలేదు అని నేను భావిస్తాను.
అయితే ఈ డెడ్ బాడీస్ని మాయం చేసేయడం కానీ లేకపోతే కిడ్నాప్లు కానీ వీటన్నింటి వెనక పాకిస్తాన్ మిలిటరీ ఉంది అని చెప్పడానికి కావాల్సినటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయా అనేటువంటి ఒక వాదన కూడా ఉందండి.
అది ఎవిడెన్సెస్ ఉండినా ఏం చేస్తారు, ఏం చేయగలుగుతారు? ఎవరైనా ఎంక్వైరీ చేస్తారు అక్కడ? బయటికి ఎవరు వస్తారు? balochistan గురించి ఏ యూరోపియన్ దేశం అల్లరి చేయట్లేదు, అమెరికా చేయట్లేదు, రష్యా చేయట్లేదు, చైనా చేయట్లేదు. భారతదేశంలో ఏం గొడవ జరిగినా యూరోప్ నుంచి అమెరికా నుంచి ఎవరో ఒకరు గొడవలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే balochistan అంత ఎక్సెస్ ఎక్స్పోజ్ అవ్వలేదు. చాలామంది భారతదేశంలో కూడా balochistan హిస్టరీ తెలీదు. balochistan లేకపోతే పాకిస్తాన్ క్రాష్ అయ్యి క్రాష్ అయిపోతుంది. ఆర్థిక వ్యవస్థ ఏముండదో వాళ్ళకి
అంత అంత పవర్ బలూచిస్తాన్కి ఉందంటారా?
అంటే అంత ఆస్తులు ఉన్నాయి, మెటల్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, స్పేస్ ఉన్నాయి, స్పేస్ ఉన్నాయి, స్థలం ఉన్నది ఆక్రమించుకోవటానికి ఎన్నో ఉన్నాయి.
మినరల్స్ ఉన్నాయి, కానీ లేనిది ఒకటే, పాకిస్తాన్ని ఎదుర్కొనేటువంటి ధైర్యం, పాకిస్తాన్ని
ఇవి కనుక ధైర్యం ఉండినా పాకిస్తాన్ ఆర్మీ ఎదుర్కోవటం చాలా కష్టం.
పరిస్థితి.
భారతదేశంలాగా హ్యూమన్ రైట్స్ లేవు, మీడియా లేదు, ఏం లేదు. ఎవరో ఏ ఒప్పు ఏం చేసినా ఒప్పుకుంటారు. మిగతా వాళ్ళు పాకిస్తాన్లో పంజాబ్, సింధు ఆ ఎక్కువ ఉన్న రాష్ట్రాలు ఏం చేసినా ఒప్పుకుంటారు.
యా
ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్తో ఏదో కొద్దిగా గొడవ జరుగుతుంది కానీ పాకిస్తాన్కి ఫుల్ ఫ్లెడ్జ్ వార్ అవుతుంది. అంటే తగాదా కొద్దిగా పడుతున్నారు. ఇవన్నీ ఎలా డెవలప్ అవుతాయి? తగ్గిపోతాయా? వర్షం వచ్చినప్పుడు దుమ్ము ఎలా తగ్గిపోతుందో, లేకపోతే ఇంకా లేపుతుంది, చేయలేం. ఎవరున్నారు వెనకాల, ఎంతవరకు సపోర్ట్ చేస్తారు బలూచిస్తాన్ని? బలూచిస్తాన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు రికగ్నిషన్ ఇవ్వాలో దేశం అని ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఇవ్వరు. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్లో ఉన్న మెంబర్స్ అందరికీ కొన్ని హద్దులు ఉన్నాయి. అందువల్ల ఇది పాకిస్తాన్కి ప్రస్తుతం భారతదేశం నుంచి ఎలా కనపడుతుందంటే ఏదో పెద్ద ఆందోళన జరుగుతున్నాయి, అంత లేదు. మన దేశంలో ఇలాంటి ఎన్నో సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇతర దేశాలకు ఏదో జరిగిపోతున్నాయి కనపడతాయి, మనకు అనిపిస్తుంది. అందువల్ల ఆ స్టేజ్ రాలేదు balochistan. పాకిస్తాన్ నుంచి తప్పుకొని పాకిస్తాన్ మీద రిబెల్ చేసే అంత స్థితి రాలేదు.
అంటే తప్పిపోయిన వాళ్ళు అసలు ఎక్కడున్నారో, వాళ్ళ ఆచూకీ ఏంటో తెలుసుకునే అవకాశం లేదు. చనిపోయిన వాళ్ళు తమ వాళ్ళో కాదో చూసేటువంటి అవకాశము లేదు. ఇది ఇలా ఈ రకంగా చేస్తుంటే అంటే వాళ్ళ హక్కులను కాలరాయటమే కదా. ఎవరు దీనిపైన ఆ స్థాయిలో ఎందుకు స్పందించట్లేదంటారు పుల్లారావు గారు?
పాకిస్తాన్తో విరోధం ఎందుకు చైనాకి, అమెరికాకి, యూరోప్కి balochistan మీద చూపిస్తూ అదేదో పడుతున్నారు, పడితే పన్నే అని ఫీలింగ్ ఉంది. చైనా అసలు బయటికి రానివ్వట్లేదు. చైనాకి ఎందుకంటే ఆక్రమించింది balochistan. ఆ mineral, gas, petroleum, rare minerals, lithium అవన్నీ ఉన్నాయి. అందువల్ల ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రపంచంలో ఈవేళ సూపర్ పవర్స్ రెండు రెండు ఉండి ఉంటే ఎవరో వాళ్ళు పట్టించుకుంటారు. ఒకటే సూపర్ పవర్ ఉన్నది అమెరికా, వాళ్ళు పట్టించుకోవటం లేదు. సో మిగతా వాళ్ళు ఏం పట్టించుకుంటారు?
అందువల్ల అది ప్రాబ్లం. ఈవేళ
సో
balochistan ఎన్ని హెడ్లైన్స్ మన పేపర్లో వచ్చినా యాక్చువల్ సిచ్యువేషన్ అంత ఎక్స్ప్లోజివ్గా ఉన్నదా, అంత పేలిపోయే పరిస్థితి ఉన్నదా అంటే నాకు కనపడట్లేదు. నేను ఎక్కువ స్టడీ చేస్తూ ఉన్నా, చూస్తూ ఉన్నా, ఇతర న్యూస్ పేపర్లు ఇతర దేశాల్లో ఏం రాస్తారో చూస్తున్నా, వాళ్ళ రెబెలియన్స్ ఎవరెవరు జాయిన్ అయ్యారో, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ క్యాపిటల్ క్వెటా అనే ఒక పెద్ద పాత సిటీ ఉన్నది, క్వెటా ఫేమస్ సిటీ, అక్కడ నార్మల్గా జీవితం జరుగుతూ ఉన్నది. ఏం ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక పిక్చర్ వస్తుంది. ఎస్, అన్హ్యాపీగా ఉన్నారు, అన్హ్యాపీగా ఉన్నంత మాత్రం ఉండిపోయేంత బలం వచ్చిందా? ఇంకా కంఫర్ట్ లేదు,
అంటే ఇన్ భవిష్యత్తులో అయినా యుఎన్ఓ జోక్యం చేసుకునేటువంటి అవకాశం కూడా లేదా?
అస్సలు లేదు. ఎందుకంటే యుఎన్ఓని పాకిస్తాన్ బాగా మేనేజ్ చేసుకుంటారు. భారతదేశానికి ఎన్నో సమస్య, పాకిస్తాన్ దాని సమస్యలు లేవు. పాకిస్తాన్కి చైనా చాలా వరకు కాసుకుంటారు పాకిస్తాన్ని, చైనా చాలా కాపాడుతుంది పాకిస్తాన్ని, చైనా చాలా పోషిస్తుంది పాకిస్తాన్ని భారతదేశంతో దెబ్బలాడమని. చైనా పాకిస్తాన్ సైన్యానికి డబ్బిస్తుంది, పాకిస్తాన్కి ఏం కావాల్సి అది ఇస్తుంది, భారతదేశాన్ని ఎదుర్కొంటా ఉండు అంతే. సో చైనా లాంటి దేశం ప్రొటెక్షన్ ఇస్తుంది పాకిస్తాన్. అందువల్ల అది balochistan క్రిటికల్ అని తెలుసు. యునైటెడ్ నేషన్స్లో మన చైనాకి ఎక్కువ వాయిస్ ఉన్నది, అది విశేషం. ఎందుకంటే వాళ్ళు డబ్బిస్తున్నారు, ఎక్కువ ఇస్తారు, ఎక్కువ డిమాండ్ చేస్తారు. యునైటెడ్ నేషన్స్లో ఉద్యోగాలు కూడా చైనా డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు critical jobs, head of organization, వాళ్ళు మేము ఎక్కువ డబ్బు ఇస్తాం మాకు ఇవ్వాలని. చైనా ప్రొటెక్షన్ పాకిస్తాన్కు ఉన్నది ఇంటర్నేషనల్, అది మనం మర్చిపోకూడదు. దానివల్ల ఎన్నో ఎన్నో బెనిఫిట్స్ వస్తాయి చైనీస్ ఇంట్రెస్ట్. చైనాని అటాక్ చేస్తే యూరోపియన్ దేశాలు, మరి చైనా యూరోప్ ఎంతో వ్యాపారం చేసుకుంటున్నారు కదా,
ఎస్,
ఎంతో వ్యాపారం చేసుకుంటున్నారు. రష్యా చేయదు, యూరోప్ చేయదు. సో ఇవన్నీ చక్రాల్లో చక్రాలు ఉంటాయి. కనపడేది ఒకటి, మంచి చెడ్డ అంటాం, హ్యూమన్ రైట్స్ అంటాం, కానీ జరిగేది ఒకటి, జరగబోయేది
ఇప్పుడు ఏ దేశం కూడా బలూచిస్తాన్కి సపోర్ట్గా వచ్చేటువంటి పరిస్థితి లేదు, పాక్కు ఎదురెళ్ళేటువంటి పరిస్థితి లేదు, అంతర్జాతీయ సమాజం ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన స్పందించేటువంటి అవకాశం లేదు. అలాంటప్పుడు బలూచిస్తాన్లో ఇప్పుడు అంటే bla వాళ్ళని చంపేయడం కావచ్చు, పాకిస్తాన్ మిలిటరీ తీసుకుంటున్నటువంటి చర్యలు కావచ్చు, ఇవన్నీ కూడా balochistan ప్రజలని ఇంకాస్త సప్రెస్ చేసి వాళ్ళ తిరుగుబాటు ఉపసంహరించుకునేంత వరకు వెళ్తుందంటారా ఈ విషయం?
పూర్తిగా తిరుగుబాటు క్రష్ చేస్తున్నారు కదా, ఆల్రెడీ క్రష్.
మనకు కనపడేది బయట బయట యాక్టర్స్ కనపడతారు. కొంతమంది ఇరాన్లో ఉన్నారు, కొంతమంది యూరోప్లో ఉన్నారు. వాళ్ళ లీడర్స్ అక్కడి నుంచి పురమాయిస్తున్నారు, డబ్బులు పోగు చేసి కొద్దిగా ఖర్చు పెడుతున్నారు. అవి అంతవరకే. సైన్యం వచ్చేసి ల్యాండ్ అవి ఒక రెబెల్ ఆర్మీ అక్కడ ల్యాండ్ అవి చేసేది లేదు. చాలా కష్టం ఈ పరిస్థితి. భారతదేశం డైరెక్ట్గా సపోర్ట్ చేయట్లేదు స్పష్టంగా చెప్పారు. పాకిస్తాన్ భారతదేశం చేయి ఉన్నది, వెనకాల డబ్బులు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు కాబట్టి చేస్తున్నారు అన్నారు. కానీ ప్రూఫ్ లేదు. భారతదేశం ఓపెన్గా రాలేదు. ఒక దేశాన్ని ఎరగొట్టేయటానికి భారతదేశం యునైటెడ్ నేషన్స్లో ఒక మెంబరు, మంచిదే, మంచి మెంబర్గా ఉన్నది కాబట్టి ఎన్ని చేస్తున్నామని బయట పడకూడదు. రహస్యంగా ఏమైనా అవుతున్నదో మనం చెప్పలేం, కానీ ఓపెన్గా భారతదేశం సపోర్ట్ లేదు. వాళ్ళు అక్కడే ఉన్న వాళ్ళే నాయకులు, బయట పారిపోయిన వాళ్ళు కొద్దిగా అల్లరి చేస్తున్నారు. ఆ స్టేజ్ రాలేదు. చాలామంది నన్ను విమర్శిస్తూ ఇది బాగా balochistan, ఆ స్టేజ్ రాలేదు. అంత బలంతో ఏదో అటాక్ చేస్తే పరిస్థితి పాకిస్తాన్ లేదు.
ఎస్, అదే మీరు అన్నట్టుగా ఇప్పుడు పాక్ గవర్నమెంట్ కూడా ఈ ఎలిగేషన్స్ని డినై చేస్తూ ఉంది. అంటే ఈ రకంగా మేము చేయలేదు అనేటువంటిది చెప్తా ఉంది.
ఏమే చేస్తుంది పాకిస్తాన్కి ఈ ఇష్యూలో ఎప్పుడైనా ఏ దేశమైనా ఇలా ఇరిగిపోతుంది అనేటప్పటికీ ఒక రకమైన టెంపరేచర్ వచ్చేస్తుంది. శ్రీలంక నుంచి తమిళ ఏరియా విడిపోయే పరిస్థితి వచ్చింది. ఇరవై ఐదు సంవత్సరాలు యుద్ధం జరిగింది, ఆఖరిని అంచేశారు శ్రీలంక. ఇరవై ఐదు సంవత్సరాల యుద్ధం అంత ఆ శ్రీలంక తమిళ యుద్ధం అంత టెన్ పర్సెంట్ కూడా లేదు balochistan. balochistan ఇంకా సాఫ్ట్గా జరుగుతూ ఉన్నది యుద్ధం ఇదంతా. భార అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే చైనా కూడా సప్రెస్ చేస్తారు, యూరోప్ దేశాలు సప్రెస్ చేస్తాయి. ఎన్నో ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అందరూ ఏమనుకుంటున్నారంటే మళ్ళీ మనకు తలనొప్ప తాలిబాన్ లాగా తయారవుతారు, balochistan వేరే దేశం అవుతే సాఫ్ట్ గవర్నమెంట్ వస్తుందని ఏమన్నా అది తాలిబాన్ లాంటి గవర్నమెంట్ రావచ్చు కదా, ఎందుకు ఉండనే. పాకిస్తాన్లో చాలా దేశాల ఐడియా కూడా అది, చాలా దేశాల ఐడియా. వేరే దేశం అయిపోతే ఎక్స్ట్రీమ్ అయిపోతే ఎక్స్ట్రీమ్ గవర్నమెంట్ వస్తే చాలా మంది అలాగే ఆలోచిస్తున్నారు. ఒక స్ట్రాంగ్ మ్యాన్ కంట్రోల్ చేస్తున్నారు, గొడవలు లేకుండా ఉన్నాయి అన్న అభిప్రాయం ఉన్నది.
ఎస్, అంటే పాకిస్తాన్ గురించి తెలిసి balochistan తమ బలమేంటో కూడా తెలుసుకున్న తర్వాత ఈ ఫ్రీడమ్ కోసం ఏదైతే వీళ్ళు తిరుగుబాటు చేస్తున్నారో దాంట్లో గెలవలేమని తెలిసి అక్కడ మిలిటరీ కానీ వాళ్ళ బలం ఏంటో తెలుసుకున్న తర్వాత కూడా ఇలాంటి స్టెప్ balochistan తీసుకుందంటే దాని వెనుక రీజన్స్ ఏంటంటారు?
మనకి చాలా సీరియస్ సెంటిమెంట్ ఏంటంటే మన ఆస్తులన్నీ పాకిస్తాన్ దుబ్బేస్తుంది, మన మినరల్స్ అమ్మేశారు, మనకేం వాటా లేదు, మళ్ళీ ప్లండర్ చేస్తున్నారు, ఇక్కడి నుంచి అంతా పట్టుకుపోతున్నారు, సమా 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 ఈక్వల్గా మనకేం లేదు, వాయిస్ లేదు ప్రభుత్వంలో, మనకు వేరే దేశం బాగుంటుంది ఉంటే అని ఆ ఆలోచన ఉన్నది. కానీ వేరే దేశం కావాలి అని ఉంటే ఏరియా ఉన్నది, చాలా పెద్ద ఏరియా, సముద్రం తీరు ఉన్నది, అన్నీ ఉన్నాయి, కానీ కుదరట్లేదు, సరిపడట్లేదు. కానీ కొంతవరకు ఫైట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరో పేట్రియాట్స్ అనేవాళ్ళు చచ్చిపోవటానికి సిద్ధపడితే చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ, వాళ్ళు అటాక్ చేస్తూ ఉంటారు. ఫ్యూచర్లో ఇంకా పాకిస్తానా సప్రెస్ అయిపోతుందా మనం అప్పుడే చెప్పలేం
అంటే ఇది balochistan ఎలాగో అంటే పాకిస్తాన్తో తలపడలేనని అర్థమవుతోంది. ఇటు పాకిస్తాన్ కూడా నో చెప్పే అగెనెస్ట్గా వెళ్ళేటువంటి కంట్రీస్ లేవు. అలాంటప్పుడు మరి వీళ్ళిద్దరి మధ్య ఫైటింగ్ ఎప్పుడు ఎండ్ కార్డ్ పడుతుంది అంటారు?
చెప్పలేం. ఇది ఎంత గాలి ఉన్నది balochistan సైన్యంలో, balochistan రెబల్ ఇంట్లో మనం చెప్పలేం. చిన్న చిన్న ఇన్సిడెంట్స్, స్పెక్టాక్యులర్ ఇన్సిడెంట్స్ చేసి సడన్గా ఓ ట్రైన్ హైజాక్ చేసి రెండు వందల మంది వచ్చి ఓ ఎయిర్పోర్ట్ పట్టుకోవచ్చు, ప్రపంచం అంతా news వస్తుంది, కానీ వాళ్ళందరూ చచ్చిపోతారు. బాంబే తాజ్ హోటల్ రెండు వేల ఎనిమిది నవంబర్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చి సీజ్ చేసింది. అప్పుడు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయం ఏం తీసుకున్నది, ఏవైనా సరే వాళ్ళతో మాట్లాడడం, ఎంతమంది చచ్చిపోతే చచ్చిపోయాయి అన్నారు. దాదాపు మూడు వందల మంది భారతీయులు చచ్చిపోయారు దాంట్లో. ఎందుకంటే ఆ నిర్ణయం తీసుకున్నా, అదొక స్పెక్టాక్యులర్ ఇన్సిడెంట్, అంటే ఒక పెద్ద అల్లరవేది ప్రపంచం అంతా అది. సో అలాంటివి జరుగుతూ ఉండవు. కానీ దాని తర్వాత ఏంటి బలూచిస్తాన్లో ఆ క్లారిటీ మాత్రం లేదు, ఎవరు ఇచ్చేవాళ్ళు కూడా లేరు, అంత అనాలిసిస్ చేసేవాళ్ళు కూడా ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్లో లేరు, అంత ఇంట్రెస్ట్ కూడా ఇప్పుడు ఎక్కడ కనపడలేదు. కానీ స్పెక్టాక్యులర్ ఇన్సిడెంట్ అంటే ఆశ్చర్యంగా మాట్లాడే ఇన్సిడెంట్, పార్లమెంట్ హౌస్ భారతదేశం మీద అటాక్ చేసి పార్లమెంట్ హౌస్ని క్యాప్చర్ చేసి రెండు మూడు వందల మంది ఎంపీలు పెట్టి రెండు వేల రెండు రెండు వేల ఒకటిలో ఎప్పుడో ఇన్సిడెంట్ జరిగింది. ఒక మూడు వందల నాలుగు వందల ఎంపీని హోస్టెస్ తీసుకెళ్ళి బేరవాడదామని పాకిస్తాన్ అటాక్ చేసింది భారత్ పార్లమెంట్.
కరెక్ట్.
స్పెక్టాక్యులర్గా ఆ రోజు కనుక అది జరిగి ఉంటే భారతదేశం హిస్టరీ ఎలా ఉందో మనం చెప్పాలి, ప్రపంచమంతా అందరి ముందు అవమానం అయిపోతుంది. అది తప్పి. ఇప్పటి వరకు అంత ఇన్సిడెంట్స్ ఎక్కడ బలూచిస్తాన్లో జరగలేదు. ఒక ట్రైన్ హైజాకింగ్ జరిగింది, అక్కడక్కడ బాంబింగ్ చేస్తున్నారు, ఆ స్టేజ్ రాలేదు. స్పెక్టాక్యులర్గా చేసే ఇన్సిడెంట్స్ ఇంకా రాలేదు. అందరూ ఎవరైతే పాకిస్తాన్ ఇష్టం లేదో మనం కోరేది కూడా బలూచిస్తాన్కి ఫ్రీడమ్ రావాలి అని చాలామంది అనుకుంటారు. కానీ ఆ స్టేజ్ వచ్చిందా? పాకిస్తాన్ తొక్కేయగలదా balochistan అంటే? అలాంటి సాయం బలూచిస్తాన్కి లేదు.
అలాంటి అటాక్ ఇచ్చేది బలూచిస్తాన్కి లేదు ప్రస్తుతం అని మాత్రం క్లియర్గా ఉండాలి.
అంటే టు రిజాల్వ్ this issue అంటే మీరు ఇచ్చేటువంటి మెజర్స్ ఏంటంటారు? ఎలా ఎలాంటి మెజర్స్ సూచిస్తారు మీరు?
పాకిస్తాన్ రిజాల్వ్ చేయడానికి ఏం చేయాలంటే ఇంకా balochistan వాళ్ళకి పదవులు ఇచ్చి, బలూచిస్తాన్కి ఎక్కువ డబ్బులు ఇచ్చి, ఇంకా balochistan వాళ్ళని మేనేజ్ చేస్తే తగ్గిపోతారు. బలూచిస్తాన్ని పెసిఫై చేస్తే, పెసిఫై అంటే ఒక రకంగా వాళ్ళు చేసేది తుపాకుతో చేస్తున్నారు, తుపాకుతో కాకుండా కూడా సాఫ్ట్గా కూడా చేస్తే అణిగిపోతారు. వాళ్ళకి అటానమీ ఇచ్చారనుకోండి, అటానమీ అంటే కొన్ని విషయాలు మీ ఇష్టం వచ్చినా చేసుకోండి అంటే అసలు గొడవ ఉండదు. పాకిస్తాన్ అటానమీ కూడా అటానమీ కూడా ఇవ్వదు, అంటే స్వతంత్ర లిమిటెడ్ స్వతంత్రం ఇవ్వదు. ఇలాగే క్రష్ చేయటానికి చూస్తారు గట్టిగా ఫోర్స్తోనే ఏమొచ్చినా. అది అది ప్రస్తుతం సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉన్నది. balochistan రెబెలియన్ ఇవాళ స్టార్ట్ అవ్వలేదు, పదిహేను ఇరవై సంవత్సరాలు జరుగుతుంది, కానీ రిజల్ట్ రాలేదు. అది ప్రాబ్లం.
మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ ఏమో balochistan తన కంట్రోల్లోనే ఉండాలి అని కోరుకుంటుంది, balochistan మాత్రం తనకి అటానమీ కావాలి అని వాళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఎప్పుడు నెవర్ ఎండింగ్ లాగానే ఉంటుందంటారు. ఇంకా
ప్రతి ఇన్సిడెంట్ నెవర్ ఎండింగ్ లాగా ఉంటుంది. ప్రతి ఇన్సిడెంట్ వార్ ఎప్పుడైనా ఆగిపోవాలి. ఫిబ్రవరి ఇరవై ఇరవై రెండులో యుక్రెయిన్ రష్యా వార్ స్టార్ట్ అయినప్పుడు రష్యా పదిహేను రోజుల్లో యుక్రెయిన్ లొంగిపోయి మన చేతికి వచ్చేస్తుంది, మనం అప్పుడు ప్రెసిడెంట్ మార్చేస్తాం, పప్పెట్ గవర్నమెంట్ పెట్టుకుంటాం అంటే మూడు సంవత్సరాల వరకు అయిపోయింది కదా. ఇది అనుకోని పరిస్థితి కదా. సో ఇది ఎలాగెళ్తుందో ఎవరు చెప్పలేరు, ఎంత పెద్ద జ్యోతిష్ అయినా చెప్పలేదు. ఎందుకంటే ఇది ఏ రకంగా వెళ్తుంది, ఏ రకంగా పాకిస్తాన్ చేస్తుంది, అక్కడ రియాక్షన్ ఏంటి, ఎన్నో ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి మనం కేర్ఫుల్గా చెప్పవలసింది ఏంటంటే బలూచిస్తాన్లో చాలా మంది జనం అన్హ్యాపీగా ఉన్నారు, చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, పాకిస్తాన్ వ్యతిరేకిస్తున్నారు, వారి ఆస్తుల కోసం చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ దానివల్ల స్వతంత్రం వచ్చేస్తుందంటే అప్పుడే రాదు, ఇంత ఫోర్స్తో రాదు. ఇంకా చాలా తీవ్రతగా వాళ్ళు వర్కౌట్ చేయాలి, అది కనపడట్లేదు.
అంటే మీరు అన్నట్టుగా పూర్తి స్థాయిలో అటానమీ ఇచ్చేటువంటి ఛాన్సెస్ లేవు. కొన్ని కొన్ని అంటే లిమిటేషన్స్, కండిషన్స్ పెట్టి కూడా ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారా అసలు?
ఉన్నాయి. ఊరుకున్న సంతకాలు పెట్టించేసి మీకు ఇచ్చేస్తా వచ్చేస్తావు అని ఒప్పించి తర్వాత అవసరం చేయబోతే ఎవరు పట్టించుకుంటారు? ఇమ్మీడియట్గా లొంగిపోతారు కదా వాళ్ళు.
ఇప్పుడు మహమ్మద్ అలీ జిన్నా చేసింది అదే కదా.
క్లెవర్గా డిప్లొమసీ క్లెవర్గా డిప్లొమసీ ఏంటంటే మీకు ఏం కావాలో ఇస్తానని చెప్పడం. సో అప్పుడు మీరు తగ్గిపోతారు, మళ్ళీ రివైవ్ చేయడం కష్టం కదా. మీరు అడిగిన అన్నీ ఇచ్చేస్తాం కదా మేము, అంతే ఏమవుతుంది. సో ఇవన్నీ టాక్టిక్స్ ఉంటాయి, అలా చేస్తూ ఉంటారు. డొనాల్డ్ ట్రంప్ రష్యాకి అన్నీ ఇచ్చేస్తా అన్నాడు, కానీ నిజం వచ్చేటప్పటికి అన్నీ ఇవ్వలేదు, నువ్వు కూడా యుద్ధం ఆఫ్ చేసి వెనక్కి వెళ్ళిపోవాలన్నారు, కుదరలేదు. సో ఇదంతా నెగోషియేటింగ్ వ్యూహాలు.
యా
మీతో ఎలా మాట్లాడాలి, ఎవరు ఎక్కడ కూర్చోబెట్టాలి, ఎంతవరకు మీరు ఒప్పుకుంటారు, ఎంతవరకు ఒప్పుకోరు, ఇవన్నీ ప్లాన్ చేసి పాకిస్తాన్ చేస్తారు. దానికి ప్లాన్ చేసి balochistan కూడా చేస్తున్నారు. balochistan ఐడియా ఏంటంటే ఎక్కువ అల్లరి చేస్తే ఎక్కువ సపోర్ట్ వస్తుంది, డబ్బు వస్తుంది. కొన్ని గవర్నమెంట్స్ పాకిస్తాన్తో అన్హ్యాపీగా ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారు, వాళ్ళు గొడవలు చేస్తారు. సరిపడుతుందా? వచ్చేటానికి మాత్రం నలభై శాతం పాకిస్తాన్ ఏరియా balochistan అంత ఈజీగా వచ్చేయగలదా? నాకు కనపడుతుంది.
సో ఎవరి వ్యూహాల్లో వాళ్ళు ఉన్నారు. ఇది మాత్రం ఎప్పటికీ ఎండ్ కార్డ్ పడుతుందో ఫుల్ స్టాప్ పడుతుందో అన్నది వెయిట్ అండ్ వాచ్ అంతే అంటారు.
అంతే, వెయిట్ అండ్ వాచ్. ఆ క్రిటికల్ స్టేజ్ రాలేదు, ఏదో అయిపోతుందని అక్కడ ఆ స్టేజ్ రాలేదు, స్పష్టంగా రాలేదని మాత్రం నేను చెప్పగలను. అలాగ ఉన్నది అంతే.
Right, okay, thank you thank you so much Pullarao గారు.